ఛలో పిఠాపురం జనసేన 12వ ఆవిర్భావ వేడుకలు పోస్టర్ సైదాపురం మండలంలో ఆవిష్కరణ. నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలో జనసేన 12వ ఆవిర్భావ వేడుకల పోస్టర్ను జనసేన సీనియర్ నాయకులు చింతలపల్లి రవీంద్రనాథ్ మంగళవారం కట్టుబడిపల్లి గ్రామంలో ఆవిష్కరణ చేశారు.
ఈ సందర్భంగా శుక్రవారం సాయంత్రం పిఠాపురం నియోజకవర్గంలోని చిత్రాడ గ్రామంలో 12వ ఆవిర్భావ పండుగ జరుగుతుందని, మండలంలోని జనసేన నాయకులు, అభిమానులు, శ్రేణులు తరలి రావాలని, గురువారం రాత్రి 8 గంటలకు నెల్లూరు మినీ బైపాస్లోని పూలే విగ్రహం వద్ద నుంచి బస్సులు బయలుదేరుతాయని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సందర్భంగా జనసేన పార్టీ బలమైన ముద్ర ఉన్న ఈ పండుగను వైభవంగా జరుపుకోవాలని, పార్టీ గెలుపులో కష్టపడ్డ ప్రతి ఒక్కరూ ఈ పండుగలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. సైదాపురం మండలం నుండి దాదాపుగా 100 మందితో మేము ఈ పిఠాపురంకి బయలుదేరుతున్నాం అని తెలియజేస్తున్నాం. తేదీ నెల్లూరు జిల్లా నుంచి పిఠాపురంలో జరుగుతున్న 12వ జనసేన వార్షికోత్సవం సభకి బస్సులు బయలుదేరుతున్నాయి. మన నెల్లూరు జిల్లాలో ఆమంచి స్వాములు గారి నాయకత్వంలో ఆయన ఆదేశాల మేరకు కాపు సంక్షేమ రాష్ట్ర నాయకుడు, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్న ఆమంచి స్వాములు గారి ఆదేశాలతో మేము ఈ సైదాపురం మండలంలో జనసేన వార్షికోత్సవ పోస్టర్ని ఈరోజు ఆవిష్కరించాము. ఈ సందర్భంగా అన్ని గోడలకి ఈ పోస్టర్లు అంటించడం జరిగింది. అనంతరం మేము ఈ గ్రామంలో, ఈ మండలంలో ప్రజలకి పిలుపునిస్తున్నాం. గురువారం రోజు సాయంత్రము నెల్లూరు పూలే బొమ్మ విగ్రహం దగ్గర నుంచి బస్సులు బయలుదేరుతున్నాయి. భారీగా సైదాపురం మండలంలో భారీగా జనాలు కదిలే అవకాశం ఉంటే మాకు తెలియజేస్తే బస్సులు ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthi, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.